Tulasi news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో నూతనంగా ప్రవేశపెట్టిన బడ్జెట్ పై ఉలవపాడు మండలం సిపిఐ, సిపిఎం నిరసన పోరుబాటు పట్టారు. ఇందులో భాగంగా ఉలవపాడు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలుపుతూ నెల్లూరు జిల్లా ఉలవపాడు మండల ప్రాంతీయ కార్యదర్శి జీవీబీ కుమార్ మాట్లాడుతూ సామాన్య ప్రజానీకంపై భారాన్ని మోపుతూ కార్పొరేట్ సంస్థలకు రాయితీలు కల్పించే విధంగా ఉందని అన్నారు.
సోదరులారా, కేంద్ర ప్రభుత్వం నిన్న పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన బడ్జెట్ సామాన్యులకు చాలా సామాన్యులపై భారాలు వేస్తూ కార్పొరేట్లకు పెద్ద ఎత్తున రాయితీలు కల్పించినట్టుగా ఈ బడ్జెట్ లో తెలుస్తా ఉంది. అంతా అంట్లగారడిగా కనిపిస్తా ఉంది. మన రాష్ట్రానికి పెద్ద ఎత్తున అన్యాయం ఈ బడ్జెట్ లో జరిగింది. అందువల్ల ఎన్నికలు జరిగే బీహార్ లాంటి రాష్ట్రాలకు కేటాయించింది తప్ప ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సంబంధించి ఈ ఊసు లేదు. అట్లనే వెనకబడిన ప్రాంతాలకు సంబంధించిన కేటాయింపులు లేవు. ప్రధానంగా మన ఉలవపాడు ప్రాంతం, అట్లనే కావలి ప్రాంతం, ఈ ప్రాంతాలకు డెవలప్ కావాలంటే ఈ రామాయపట్నం పోర్టుకు సంబంధించి అభివృద్ధి కావాలి. ఇక్కడ రామాయపట్నం పోర్టు అభివృద్ధి అయితే ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు యువతకి వస్తాయి. ఆ రకమైన బడ్జెట్ కేటాయింపుల్లో రామాయపట్నం పోర్టు పోర్టు ఏమాత్రం కనపడలేదు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం అదే అదే విధంగా పెద్ద ఎత్తున ఈ ఉపాధి హామీకి దాదాపు లక్ష కోట్లు ఆ చాలా ఎత్తున చాలా నిధులు తగ్గించేసింది. అక్కడే పన్నుల భారం పెంచింది. ఇంకా వీటన్నిటికి సంబంధించిన సామాన్యులు సామాన్యులకు సంబంధించిన ఆ రాయితీలు కల్పన కల్పనకు ఏమాత్రం కేటాయింపులు లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ సామాన్యులకి చాలా దూరంగా ఉందని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము ఉలవపాడు మండల సమితి తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈ బడ్జెట్ లో మరలా కేటాయింపులు పెంచాలి. ఆ రకంగా ధరలు తగ్గించడానికి కానీ, అట్లనే ఉద్యోగాల కల్ప ఉద్యోగాల కల్పనకు కానీ, లేకపోతే ఆ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కానీ, రామాయపట్నం పోర్టు లాంటి పోర్టులకు కానీ కేటాయింపులు పెంచాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఉపాధి హామీ కూడా అట్లనే కార్మికులు చిన్న సన్నకారు రైతాంగాన్ని పట్టించుకోవట్లేదు. కార్మికులకు వేతనాలకు సంబంధించి కూడా బడ్జెట్ కేటాయింపులు లేవు. అందువల్ల ఈ బడ్జెట్ అనేది చాలా అంటే పేద పేదలకి, నిరుద్యోగులకి, సామాన్య ప్రజలకి ఆ దూరంగా ఉందని ఈ సందర్భంగా మేము తెలుపుతా ఉన్నాం. ఆ రకంగా బడ్జెట్ లో అన్యాయం జరిగిందని, ఈ అన్యాయానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మేము ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నాం. నా పేరు జీవీపీ కుమార్, సిపిఎం ఉలవపాడు ప్రాంతీయ కమిటీ కార్యదర్శి.